దావీదులోని అసంపూర్ణ విషయాలు: తన పిల్లలను దేవుని భయభక్తులతో పెంచలేకపోవడం, రాజరిక వ్యవస్థలో రక్త సంబంధులను నియమించుకోవడం, ఏం జరిగినా శిక్షలు విధించకపోవడం, ప్రతి దానిని దేవుని తీర్పుగా పరిగణించడం. అనేక భార్యలు ఉండటంతో ఒక్కొక్కరికి ఒక్కో గృహాన్ని లేక నివాస భవనాన్ని ఏర్పాటు చేసి, కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేసి విడివిడిగా ఎవరి పిల్లలను వారి తల్లుల దగ్గరే పెంచడం వలన వారు సోదర ప్రేమలేనివారిగా, దేవుని భయం కూడా లేనివారిగా పెరిగారు. ఒక రకంగా ఇది దావీదు వైఫల్యం. రాజ్యాన్ని స్థిరపరచుకోవడంలోనూ అనేక యుద్ధాల్లో పాల్గొవలసి రావడంతో ఇలా కారణాలు ఏవైనా తండ్రి భయం, దేవుని భయంలో పెంచడంలో దావీదు విఫలమయ్యాడు. రాచరిక వ్యవస్థలోనూ దావీదు లోపాలు స్పష్టంగా కనబడతాయి. రాజరిక వ్యవస్థలో అధికారులుగా తన రక్త సంబంధులను నియమించడంతో వారు చేసిన హత్యలకు శిక్షలు విధించలేకపోయాడు. యోవాబు స్వయానా దావీదు మేనల్లుడు కావడం వలన కనీసం వారి పదవుల నుండి తప్పించలేకపోయాడు. యోవాబు చాలా రాజకీయ హత్యలు చేశాడు. మేనల్లుడు కావడం వలన మౌనంగా ఉన్నాడు. దేవుని శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందనడానికి దావీదు పాపం చేసిన తర్వాత పరిస్థితులను చూస్తే అర్థమవుతుంది. తన కొడుకే తన కూతురిని పాడుచేస్తే శిక్ష విధించలేకపోయాడు. కన్న కొడుకే సోదరుణ్ణి చంపితే శిక్ష విధించలేకపోయాడు. కన్న కొడుకే దావీదు ఉపపత్నులను పాడుచేస్తే ఏం చెయ్యలేకపోయాడు. కన్న కొడుకు అధికార దాహంతో ఎదురు తిరిగితే నేరుగా ఎదుర్కోలేక రాజభవనాన్ని వదిలి వెళ్లవలసి వచ్చింది. మేనల్లుడు కన్న కొడుకుని చంపితే ఏం చెయ్యలేని పరిస్థితి. ఇలా కొడుకులందరూ చనిపోయారు, ఒక్క సొలొమోను తప్ప. దావీదు దేవునిలో తప్పు ఒప్పుకుని పశ్చాత్తాపపడినా దేవుని శిక్ష నుండి మాత్రం తప్పించుకోలేకపోయాడు. ఏం జరిగినా దేవుని తీర్పే అనడం అన్నివేళలా సరికాదు. దేవుని తీర్పు కొంతవరకు, దావీదు లోపాలు కొంతవరకు దావీదు వంశాన్ని అస్తవ్యస్తం చేశాయి. దావీదు జీవిత చర్మాంకంలో కూడా పుత్రశోకం తప్పలేదు. తాను బ్రతికి ఉండగానే కుమారులందరూ చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఒక్క సొలొమోను తప్ప దావీదు వంశంలో దేవుని భయంతో పెరిగినవారు ఎవరూ లేరు. పాపం చెయ్యకమునుపు యోనాతానుకి ఇచ్చిన మాట మెఫీబోషెత్తు విషయంలో నిలబెట్టుకున్న దావీదు పాపం చేసిన తరువాత చెప్పుడు మాటలు విని న్యాయం అన్యాయం విచారించకుండా మెఫీబోషెత్తు విషయంలో అన్యాయం చేసి మాట తప్పినవాడిగా దావీదు కనిపిస్తాడు. ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలను గ్రహించగలరు. దేవునికి ఇష్టంగా ఉండే ప్రతి విశ్వాసి ఎట్టి పరిస్థితులలో పాపానికి చోటివ్వకూడదు. దేవుని వాక్యము మరియు దేవుని ఆత్మ సహాయంతో ప్రతి పాపాన్ని జయించగలగాలి. ఒక వ్యక్తి ఏ స్థానంలో ఉన్నా, అధికారంలో ఉన్నా తన పిల్లలను దేవుని భయభక్తులతో పెంచడం, వారితో ప్రేమగా గడపడం, మంచి చెడుకు తేడా తెలియచేయడం చాలా ముఖ్యం. తప్పు ఎవ్వరు చేసినా ఖండించగలగాలి. తనామనా తేడాలు చూపించకూడదు. తప్పు చేస్తే సరిచేయడం తప్పనిసరి. ఆ కాలంలో జరిగిన సంఘటనలను లేక వ్యక్తులు చేసిన తప్పిదాలను తప్పుపట్టడం మా ఉద్దేశం కాదు. కాని అటువంటి సంఘటనలు మన జీవితాల్లో జరగకుండా జాగ్రత్తపడాలి. వారిలా దేవునిలో ఉన్నత స్థానాలను అధిరోహించాలిననేదే మా ఆశ. ఆమెన్.